దావీదు తర్వాత ఆ రాజుగా ఉండడానికి తనను తాను ప్రకటించుకున్న రాజు ఎవరు? లాస్ట్ వీక్ చెప్పాను, గుర్తుందా మీకు? రాజు ఏర్పాటు చేయకపోయినా దావీదు కుమారుడైన ఒక అతను వచ్చి నేనే రాజుని చెప్పుకొని ఒక రాజు వచ్చాడు. ఆ రాజు పేరేంటి? అదోనియా. ఇది వినటువంటి బత్షెబ రాజు అయిన దావీదు వృద్ధుడైపోయి మంచాన పడి ఉంటే అతని దగ్గరకు వచ్చి, నీకు నాకు వాగ్దానం చేయాలి, నా కుమారుని రాజుగా చేస్తానని మాట ఇచ్చావు కదా, మరి ఆ మాట చొప్పున నువ్వు నెరవేర్చు అని చెప్తే అప్పుడే నాతాను ప్రవక్త కూడా వస్తాడు. సమూయేలు చనిపోయాడు కదా, సమూయేలు చనిపోయిన తర్వాత ఇంకో ప్రవక్త వచ్చాడు, నాతాను. నాతాను ప్రవక్త ఆధ్వర్యంలో అదే రీతిగా సొలొమోను యొక్క తల్లిదండ్రులైనటువంటి బత్షెబ, దావీదు, తర్వాత నాతాను ప్రవక్త, ఈ ముగ్గురి సమక్షంలో సొలొమోనుని దావీదు రాజుగా అభిషేకించి ప్రకటించేస్తాడు. అక్కడేమో అదోని అందరిని కూర్చుకొని రాజు అనుకున్నాడు. దావీదు దగ్గర నుండి రాలేదు ఎటువంటి నిర్ణయం కూడా. ఇప్పుడు దావీదు నిర్మాణ తీర్మానం చేసిన తర్వాత సొలొమోను రాజుగా నిర్ణయించాడు. దేవుడు ఏర్పాటు చేశాడు కాబట్టి అన్ని ఆటంకాలు తొలగిపోయాయి. సొలొమోను రాజుగా నిర్ణయించబడ్డాడు. చిన్న వయసులో, దాదాపు పదిహేను సంవత్సరాల వయసు ఉండొచ్చు. అలాంటి సమయంలో రాజుగా నిర్ణయించబడిన తర్వాత ఒకరోజు గిబియోను ప్రాంతంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే రాత్రిపూట స్వప్నములో దేవుడు ఏం చేశాడు? సొలొమోనుతో మాట్లాడి, నీకేం వరం కావాలో కోరుకో అంటే ఆయన ఏమన్నాడు? ప్రభువా, నేను చిన్నవాడిని, నా తండ్రికి నీవు కృప చూపించావు, నాకు కూడా కృప చూపించు, నీకు అనుకూలంగా నేను రాజ్యం చేయాలి, జనాంగం చాలా ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళందరినీ పరిపాలించడానికి నా జ్ఞానము సరిపోదు, జ్ఞాన వివేకము నాకు దయచేయమని ప్రార్థన చేస్తే సొలొమోను చేసిన ప్రార్థన యెహోవాకు అనుకూలమాయను. అనుకూలమాయను కనుక ప్రభు అంటాడు, నీవు నీ శత్రు ప్రాణం అడగలేదు, తర్వాత ధనధాన్యాదులు పేరు ప్రఖ్యాతులు అడగలేదు, కాబట్టి వీటితో పాటు అవి కూడా నేను నీకు ఇస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానం చేసి సొలొమోనికి ఒక జ్ఞానం ఇచ్చాడు. రాబోయే దినాలలో, గడిచిన దినాలలో ఎప్పుడు కూడా నీలాంటి జ్ఞానవంతుడు ఇంకొకడు ఉండనే ఉండడు. ఎందుకు జ్ఞానం ఇచ్చాడు తెలుసా మీకు సొలొమోనికి? చెప్పండి. దేవుడు అందరికీ దేవుడే, కానీ సొలొమోను ఒక్కడికే మంచి జ్ఞానం ఇచ్చి నింపాడు. కారణం ఏంటి చెప్పండి, ఆన్సర్ చెప్పండి. కారణం ఏంటంటారు? అనుకూలంగా దావీదు చేయలేదా? హృదయానుసారుడు కదా, దావీదు చేశాడు. చాలామంది ప్రార్థన చేశారు, చాలామంది సమాధానం ఇచ్చాడు దేవుడు. సొలొమోను ఒక్కడినే ప్రత్యేకంగా జ్ఞానంతో ఎందుకు నింపాడు?
ఇంకా సరైన సమాధానం రావాలి, చెప్పండి. దావీదు కూడా తగ్గించుకున్నాడు. ఇప్పుడు దావీదు గొర్రెల కాపరి, సొలొమోను పుట్టడంలో రాజకుమారుడు పుట్టాడు. దావీదు రాజకుమారుడు కాదు కదా. మరి దావీదు చాలా గొప్పవాడు ఈ విషయంలో. సొలొమోనునే దేవుడు ఎందుకు జ్ఞానంతో నింపాడు? ఇమాజిన్ చేసి చెప్పండి, ఎవరు చెప్తారు? ఆలోచించండి, వచ్చేస్తుంది. Yes, exactly. దేవుని మందిరాన్ని నిర్మించడానికి జ్ఞానము కావాలి. అందుకని దేవుడు దావీదు చేత ఏమన్నాడు? నీ చేతులన్నీ కూడా యుద్ధాలు చేసి రక్తం అంటే కాబట్టి నీ చేతుల ద్వారా నా మందిరము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈరోజు అనేక చోట్ల మందిరాల్లో తన్నుకుంటున్నారు, పొడుచుకుంటున్నారు, మందిరాల్లో కొట్లాడుకుంటున్నారు. రక్తము ద్వారా, పొట్లాట ద్వారా దేవునికి మహిమ రాదు, గుర్తుపెట్టుకోవాలి. రక్తము ద్వారా నీ చేతులు రక్తం నా మందిరాన్ని కట్టడానికి నీకు అర్హత. ఎంత ఇష్టమైన వాడైనా దావీదు, దేవుడు అన్నాడు నీ చేతు రక్తం అంటే కాబట్టి నాకు ఉపయోగపడదు. మన చేతులు రాజకీయాలతో ఉంటే, మన మైండ్ రాజకీయాలతో ఉంటే, లేదా దేవుని మందిరాల్లో మనం ఏదైనా రాజకీయం చేస్తే అది దేవునికి ఇష్టం ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. దావీదు అలాగొచ్చాడు. దావీదు న్యాయవంతుడే, మందిరం కడదాం అనుకున్నాడు. కానీ నీ చేతులు యుద్ధాలు చేసే రక్తమయమే యుద్ధాల ద్వారా యుద్ధాల ద్వారా ఈరోజు మందిరాల ఇంట్లో యుద్ధాలు జరుగుతున్నాయి కదా, పోలీసులు కాపలా. మనం లోకమునకు తీర్పు తీర్చవలసిన వారమై ఉంటే మనకే బ బయట వాళ్ళు వచ్చి తీర్పు తీరుస్తారు. ఇదే సంఘాలు రా బాబు, ఇదేం చర్చిలు రా బాబు, ప్రార్థన చేస్తారు అని వాళ్ళకి అన్యులకి ఏమైపోయింది, చులకనగాను హేళనగా అయిపోయింది. కాబట్టి ఇలాంటి పోరాటాలు దేవునికి నచ్చవు. అందుకే దావీదుని పక్కన కూర్చున్నావు. అంత గొప్ప దావీదునే పక్కన కూర్చోడు, మనం ఎంత ఇంకా చెప్పండి ఇంకా. కాబట్టి చేతులతో యుద్ధాలు, రాజకీయాలు, ఒకరిని చంపేటువంటి స్థితి కలిగిన దావీదునే పక్కన పెట్టేస్తే ఇంకా మనమే పాటి వారం. కాబట్టి నీ చేతులతో నా మందిరం మాత్రం కట్టొద్దు, నీ కుమారుడైన సొలొమోను ద్వారా నేను మందిరాన్ని కట్టిస్తాను. కాబట్టి ఇప్పుడు యుద్ధం చేయాలి, రాజు అనేవాళ్ళు ఎవరైనా యుద్ధం చేయాలి. సొలొమోను యుద్ధానికి వెళితే అతని చేతులు కూడా రక్తం ఓడతాయి. కాబట్టి దేవుడు ఏం చేసి తెలుసా, సొలొమోను కాలంలో ఒక్క యుద్ధం కూడా రాలేదు. చుట్టుపక్కల అన్నీ నెమ్మది కలుగజేశాడు దేవుడు. ఎక్కడ ఎవరు కూడా సొలొమోనుకి వ్యతిరేకంగా లేచి ఇదిగో నేను యుద్ధం చేస్తాను రాలా. రాజులను అణిచివేశాడు దేవుడు. కారణం ఏంటో తెలుసా, ఆయన మందిరము కట్టాలంటే నిర్దోషమైన చేతులు కావాలి, నిష్కల్మషమైన మనస్సు కావాలి. దేవుని మందిరంలో మనం పరిచర్య చేయాలన్నా, దేవుని మందిరాన్ని మనము పరిశుద్ధపరచాలన్నా నిష్కల్మషంగా ఉండాలి, నిర్దోషంగా ఉండాలి.
దేవునికి అలా ఉంటేనే ఇష్టం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అలా జ్ఞానం ఇచ్చి దేవుడు మందిరాన్ని కట్టించుకున్నాడు. గతంలో కూడా చెప్పాం కదా, జ్ఞానమునకు ఒక రుజువు ఏంటంటే ఆయన యొక్క రాజ దర్బారులోకి ఇద్దరు స్త్రీలు వస్తారు. మీకు గుర్తుంది కదంతా, నా కుమారుడు అంటే నా కుమారుడు అంటారు. ఎలాగ తీర్పు తీర్చాలి, ఎలాగ తీర్పు తీర్చాలనుకున్నప్పుడు దేవుడు సొలొమోనుకి మంచి జ్ఞానం, ఎవరు ఇమాజిన్ చేయలే. ఆ రోజు డిఎన్ఏ టెస్టులు ఉన్నాయా? లేవు. ఒకటే మాట, ఆ బిడ్డను తీసుకొచ్చి పెట్టండి, సైనిక కత్తితో రెండు ముక్కలు చేసి చెరొక ముక్క ఇచ్చాడు. అసలు అంత జ్ఞానము ఆ టైంలో స్పాంటేనియస్గా ఎవరికైనా వస్తుంటారా? ఇది దేవుని జ్ఞానము. చదువు చదువుకోవటం వల్ల రాలేదు. ఎలాంటి చదువుల వల్ల, పిహెచ్డీల వల్ల, ఇంజనీరింగ్ల వల్ల, మెడిసిన్ వల్ల రావు ఈ జ్ఞానాలు. దేవుని సన్నిధిలో అడిగాడు, ప్రభువా నాకు జ్ఞానము దయచే ప్రభువా అని. కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఆయనకి జ్ఞానాన్ని అనుగ్రహం. దేవుని జ్ఞానం ఉంటే సమస్యలు పరిష్కరించాలి. ఈ రీతిగా దేవుడు సొలొమోనుని జ్ఞానంతో నింపాడు కదా. ఇప్పుడు సొలొమోను బాల్యం గురించి మనం చూసుకున్నాం, సొలొమోను యొక్క జ్ఞానం గురించి మనం తెలుసుకున్నాం. సొలొమోను వివాహం కూడా, మొదటి వివాహం చేసుకుంది ఎవరిని, ఏ కుమార్తెను చేసుకున్నాడు? సొలొమోను వివాహం చేసుకున్న స్త్రీ ఎవరు? మొదటగా ఐగుప్తులో ఫరో కుమార్తె. ఓకే, ఇప్పుడు అయిపోయిన తర్వాత దావీదు తర్వాత రాజుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. సొలొమోను గురించి కొన్ని సత్యాలు. సొలొమోను ఇజ్రాయెల్కి ఎన్నో రాజు మీరు చెప్పండి? మొదటి రాజు ఎవరు? సౌలు. రెండవ రాజు ఎవరు? దావీదు. మూడో రాజు ఎవరు? మూడో రాజు దావీదు కుమారుడైన సొలొమోన్. ఇది దాదాపు ఎన్నో ఇది మన మనం ఉన్నది ఎన్నో శతాబ్దం చెప్పండి? ఎన్నో శతాబ్దం? శత అంటే వంద సంవత్సరాలు కదా. ట్వంటీ వన్ సెంచరీనా? అంతేనంటారా? ఓకే, ట్వంటీ వన్ ఇరవై ఒకటవ శతాబ్దం. సొలొమోను రాజుగా పరిపాలించింది పదో శతాబ్దం. అంటే పది శతాబ్దాలు వెళ్ళిపోయినాయి, అంటే వెయ్యి సంవత్సరాలు దాటిపోయినాయా? అంతేనంటారా? చెప్పండి. మీకు చెప్పా గత వారం తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల కాలంలో సొలొమోను రాజుగా వచ్చాడు. దాదాపు పదవ శతాబ్దం, బీసీ పదవ శతాబ్దం, గత గతంలో పూర్వపు పదవ శతాబ్దంలో ఆయన రాజుగా వచ్చాడు. సొలొమోనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మొట్టమొదటి ఆలయాన్ని ఇజ్రాయేలీల దేవుని కోసం కట్టించాడు. సొలొమోను గురించి కొన్ని ప్రత్యేకతలు చెప్పుకున్నాం కదా. మొదటిగా ఏంటంటే ఇజ్రాయేల్కి మూడో రాజు, మందిరాన్ని మొట్టమొదటి ఇజ్రాయేలు దేశంలో ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకు మందిరాన్ని కట్టినవాడు సొలొమోన్. ఆ తర్వాత సొలొమోను రాజుల కాలంలో ఇద్దరు రాజులు సొలొమోనుకి సహాయం చేశారు. సొలొమోనుకు హీరాము, టైర్ రాజు అని ఇద్దరు సొలొమోను మందిరం కట్టడానికి కావలసిన కలపను, ఇతనేమో భోజన పదార్థాలు పంపించేవాడు, ఆయనేమో కలపను పంపించి పని వాళ్ళని పంపించి మందిరం కట్టడానికి చక్కగా ఆ దేవుడు వాళ్ళని వాడుకున్నాడు. మొట్టమొదటి ఆలయాన్ని నిర్మించాడు. ఇప్పుడు మొదటి ఆలయం గురించి మాట్లాడుకుందాం ఈరోజు. సొలొమోను ప్రత్యేకత ప్రత్యేకతల్లో ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం చూడండి ఒకసారి. ఆది కాండం ఇరవై రెండు
ఆ సంగతులు జరిగిన తర్వాత
చెప్పము.
ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించును.
దేవుడు అబ్రహాము ఎట్లనగా ఆయన అబ్రహామాను
ఎట్లనగా అబ్రహామును పిలవగా చిత్తం ప్రభువా నేను.
అప్పుడు ఆయన ఒక్కడైన కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును మోరియా దేశమునకు అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద
అప్పుడు ఆయన ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి పర్వతముల్లో ఒక దాని మీద
దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను.
దహన బలిగా అర్పించమని చెప్పాను.
అతన్ని అర్పించమని చెప్పాను.
దహన బలిగా అర్పించమని చెప్పాడు. ఒక దాని మీద ఏ పర్వతం అంట? మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నీతో చెప్పబో పర్వతములు ఒకదాని మీద దహన బలిగా అతను అర్పించమని చెప్పాను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిద గంతకట్టి. ఇప్పుడు ఇది ఇక్కడ వినండి, ఎక్కడ ఏ ప్రాంతంలో దేవుడు బలి అర్పించమని చెప్పాడు? మోరియా దేశములో. మోరియా దేశములో దేవుడు బలి అర్పించమని అబ్రహాంకు చెప్పాడు. ఇప్పుడు నేను చెప్తానండి, ఈరోజు సొలొమోను కట్టించిన మందిరం ఎక్కడుంది? ఇజ్రాయెల్ దేశంలో ఎక్కడ? ఇప్పుడు సొలొమోను కట్టించిన మందిరం ఇజ్రాయెల్ దేశంలో ఎక్కడ కట్టించారు మీకు తెలుసా? చెప్పాలి, మీకు చెప్పా చాలాసార్లు. గుర్తుందా లేదా? రెండో సమూయేలు ఇరవై నాలుగు పద్దెనిమిది చూడండి. రెండో సమూయేలు ఇరవై నాలుగు ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిది వచ్చిన ఒకసారి చూద్దాం.
ఆ దినమున గాదు దావీదు నొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో
వినండి, జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ఆ దినమున గాదు దావీదు వచ్చి నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో, యెహోవా నామమున ఒక బలిపీఠం. ఎక్కడ అంటది ప్లేస్ ఎక్కడ? అరౌనా. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, అరౌనా కళ్ళము.
కళ్ళెము కాదు కళ్ళము. దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయాను. అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చిన చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏలినవాడు రాజు నీవు నీ దాసుని యొద్దకు వచ్చిన నిమిత్తమని అడగగా, దావీదు ఈ తెగులు మనుష్యులను తగలకుండా నిలిచిపోనట్లు యెహోవా నామమున, చెప్పండి చదవండి,
యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్ళెమును కొనవలెనని వచ్చితినని.
నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలనని
అందుకు అరౌనా, నా ఏలిన వాడవగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకొని బలి అర్పించుము, చిత్తగించుము. దహన బలికి ఎడ్లున్నవి, నూర్చు కర్ర సామానులు కట్టెలుగా అక్కరకు వచ్చును.
వచ్చును,
రాజా, ఇవన్నీ అరౌనాను నేను నేను
రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా, రాజు నేను అలాగ తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకొని దానిని నా దేవుని యెహోవాకు దహనములు అర్పించిన అరౌనాతో చెప్పి ఆ కళ్ళమున ఎడ్లను యాభై తులముల వెండికి
అక్కడ దావీదు
దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించి దహన బలును సమాధాన బలు అర్పించెను.
దహన బలి
దేశ యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపన ఆలకించగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలు దేశము. వినండి, మీకు అర్థమైంది ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే నేను. మొట్టమొదట మందిరము కట్టడానికి పునాది వేసింది అబ్రహాము ఇచ్చిన బలి ఇచ్చిన ప్రాంతము మోరియా పర్వతము. గుర్తుపెట్టుకోండి, దేవుడు అబ్రహాంతో ఆదికాండంలో చెప్పాడు, మోరియా పర్వతం మీదకి వెళ్ళి ఒక స్థలంలో బలి ఇచ్చామన్నాడు. అదే ప్రాంతాన్ని దేవుడు ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో తెగులు వస్తే దేవుడు దావీదుతో మాట్లాడతాడు, పలానా ప్రదేశానికి వెళ్ళి అక్కడ నువ్వు తెగులు ఆగాలంటే ఒక బలిపీఠం కట్టి బలిపీఠం కట్టి బలి అర్పించు, తెగులు ఆపేస్తాన్నాడు దేవుడు. అక్కడ ఎవరు దాన్ని చూస్తే అరోను అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన కళ్ళ ప్రా కళ్ళెమంటే ఒక పొలంలో ఒక ప్రాంతం, దాదాపు పద్నాలుగు ఎకరాలు ఉంటుందంట అది. వినండి, దీనిని ఈ ప్రదేశాన్ని కూడా దేవుడే చెప్పాడు, మీరు అక్కడికి వెళ్ళి అక్కడ అర్పించమని చెప్తే సరే అని చెప్పేసి దావీదు వెళ్తే నేను ఏర్పాటు చేసి నేను ఇస్తానయ్యా అని చెప్పేసి ఇచ్చాడు. కానీ దావీదు అంటాడు, నేను ఊరకనే తీసుకోను, వెల ఇచ్చుకోండి. ఎంత వెల ఇచ్చాడు చెప్పండి? యాభై తులముల వెండి. ఇప్పుడు అదే రీతిగా రెండో దినవృత్తాంతాలు మూడు ఒకటి కూడా చూడమ్మా. రెండవ దినవృత్తాంతములు మూడో అధ్యాయం ఒకటో వచనం.
తర్వాత సొలొమోను యెరూషలేములో తన
సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునికి యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమును యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు ఏర్పరిచిన స్థలం యెహోవా ఒక మందిరము కట్టనారంభించెను.
మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున
ఓకే, మీకు అర్థమైంది ఇప్పుడు మందిరం ఎక్కడ కట్టాడు సొలొమోను? అరౌనా కళ్ళము. ఎక్కడుంది అది? మోరియా పర్వతం మీద ఉంది. దాన్ని ఎంత వెలకు కొన్నారు?
యాభై తులముల. మీ ఇంట్లో ఏదైనా ఎప్పుడైనా కానీ ఇంటి దస్తావేజులు పోతే మీకు మరలా దొరకడం కష్టం. ఇప్పుడు ప్రపంచమంతా అల్లకల్లోలమయ్యే విధంగా ఇజ్రాయెల్ దేశానికి తర్వాత చుట్టుపక్కల ఉన్న పాలస్తీనా దేశానికి యుద్ధాలు జరుగుతున్నాయి కదా. ఏ విషయం తెలుసా? ఈ ప్రదేశం కోసం, మౌంట్ మోరియా, మోరియా పర్వతం మీద ఇప్పుడు కూడా డోమ్ ఆఫ్ రాక్ అని ఒకటి ఉంది అక్కడ, ముస్లిమ్స్ యొక్క టెంపుల్. ఎప్పుడైతే ఇజ్రాయేలీలు చెదిరిపోయారో వాళ్ళు అక్కడ ఒక మందిరం కట్టుకున్నారు. అదే ప్లేస్లో మందిరాన్ని పడగొట్టి ఇప్పుడు వీళ్ళేంటి మాకు కావాలి, మాదంటే మాది అంటున్నారు. ఇప్పుడు ఎవరిది అని అంటే బైబిల్ ఏం చెప్తుంది చెప్పండి? ఎవరిదని చెబుతుంది? అబ్రహాం చేత బలి అర్పించాడు, దావీదు వెలపెట్టి. ఇప్పుడు ఈ దస్తావేజులన్నీ ఎవరి పేరు మీద ఉన్నాయి? దావీదు పేరు మీదే ఉన్నాయి. దావీదు రాజు కొనేసి సొలొమోనుకి ఇచ్చి ఇక్కడ మందిరం కట్టమన్నాడు. ఇప్పుడు ఎవరిదంటారు ల్యాండ్? పాలస్తీనా వాళ్ళదా, ఇజ్రాయేలీలదా? ఈ మాట చెప్తే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే మీరు చెదిరిపోయిన తర్వాత మేము ఆక్రమించేసుకున్నాం, అది ఎప్పుడు నుండో మాది, మా ప్రవక్త అక్కడే ఉన్నాడు కాబట్టి మేము ఇవ్వమంటే ఇవ్వం. నిజానికి వెళ్ళి ఆలోచిస్తే, పూర్వపరాలు బైబిల్ గ్రంథాలకు వెళ్ళి ఆలోచిస్తే ఆ ప్రదేశము దావీదు ఎప్పుడో కొనేసాడు. ఇదే దస్తావేజులు, ఇదే మందిరానికి సంబంధించినటువంటి యెరూషలేము మందిరం, సొలొమోను కట్టిన మందిరం, మొదటి మందిరం, మొదటి దేవాలయం. ఈ మందిరాన్ని కట్టించి, దీని గురించి ఒక వీడియో చేశాను, మీకు గుర్తున్నప్పుడు, ఎందుకు పాలస్తీనాకి ఇజ్రాయెల్కి గొడవ అని ఒక వీడియో చేశాం. అందులో ఈ యొక్క మాటలన్నీ నేను చెప్పడం జరిగింది. ఆ దస్తావేజులు ఎవరి, ఆ ల్యాండ్ ఎవరిదంటే కేవలము దావీదు సొలొమోను కొని మందిరాన్ని కట్టించారు. ఆ మందిరాన్ని కట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రదేశము. తర్వాత ఆ మందిరాన్ని పడేసి ఒకే ఒక్క గోడ ఉంది, వెస్ట్రన్ వాల్, ఈ మందిరానికి చివర, మిగతాదంతా వాళ్ళు ఆక్రమించారు. ఫోర్టీన్ ఎకరాస్ ల్యాండ్. ఆ మందిరం విషయంలో ఇప్పటికి కూడా గొడవలు. ఇప్పుడు సొలొమోను కట్టిన మందిరం, మొట్టమొదటి మందిరము ఆ మోరియా పర్వతం మీద దేవుడు ఏర్పాటు చేసి కట్టించుకున్నాడు. ఓకేనా? అంటే మందిరం కట్టడానికి ప్రయాసపడింది ఎవరంట? మందిరం కట్టడానికి ప్రయాసపడింది రాజులు ఎవరు? ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళు సొలొమోనికి ఆ హీరాము, తైర్ రాజు అని ఇద్దరు ఉన్నారు.
హీరాము.
వాళ్ళిద్దరు కూడా మందిరానికి సపోర్ట్ చేశారు. మీరు తర్వాత అంతా చదువుకుంటే మందిరం ఎలా కట్టబడిందో, ఎన్ని సంవత్సరాలు కట్టారు, దాదాపు మందిరాన్ని కట్టింది ఎన్ని సంవత్సరాలు తెలుసా మీకు? ఏడు సంవత్సరాలు మందిర నిర్మాణం చేశారు. ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. ఒకటో రాజులు ఆరో అధ్యాయం చూస్తే మీకు మందిరాన్ని కట్టిన మొత్తం కూడా ఇక్కడ రాయబడి ఉంటుంది చూడండి.
అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన నాలుగవ వందల ఎనభై సంవత్సరమందు
అయితే ఇశ్రాయేలీలు నాలుగు వందల ఎనభై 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 అంతేగా, నాలుగు వందల ఎనభై సంవత్సరం ముందు అనగా సొలొమోను ఇశ్రాయేలు ఏలిన నాలుగు సంవత్సరమున జీపను రెండవ మాసమున
అతడు యెహోవా మందిరమును కట్టనారంభించెను.
కట్టింపనారంభించెను.
రాజైన సొలొమోను
రాజైన సొలొమోను యెహోవా కట్టించిన మందిరము అరవై మూరల పొడవు, ఇరవై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు ఎత్తుగలదే. పరిశుద్ధ స్థలం ఎదుటన మంటపంలో మందిరం యొక్క వెడల్పును బట్టి ఇరవై మూరల పొడవు, మందిరం ముందర అది పది మూరల వెడల్పు. అతను మందిరమును విచిత్రమైన పనితో చేయబడిన అల్లిక కిటికీలను గోడ చుట్టూ ఏం చేశాడు? మరలా గదులు కట్టించాడంట. ఇదంతా మీరు చదవండి ఆరో అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత. పన్నెండు వచ్చిన చదవమ్మ ఒకసారి. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనొచ్చు, నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొని యెడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దాన్ని పక్షముగా స్థిరపరుస్తాను. దేవుడు ఏమన్నాడు? నీవు నీ తండ్రిలాగా నా ఆజ్ఞలన్నీ గైకొంటే రాజ్యాన్ని నేను స్థిరపరుస్తానని ఏం చేశాడు ఆయన? ఒక వాగ్దానము చేశాడు. తర్వాత ముప్పై ఏడో వచ్చింది అమ్మ, ఆరు ముప్పై ఏడు.
నాలుగవ సంవత్సరము జీపను మాసమున యెహోవా మందిరపు పునాది వేసి
నాలుగవ సంవత్సరమున జీపన మాసమున యెహోవా మందిర పునాది వేయబడెను.
పదకొండవ సంవత్సరము బూలు అను ఎనిమిదవ మాసమున దాని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటితోనూ
మందిరము సమాప్తమాయెను. ఏడు సంవత్సరములు సొలొమోను దానిని మూడవ సంవత్సరం ప్రారంభించాడు. ఎన్నో సంవత్సరాలు అయింది? మూడులో ప్రారంభించాడు. ఎన్నో సంవత్సరాలు అయింది అది? పదకొండవ సంవత్సరం. అక్కడ రాయకందా. ఎనిమిదవ మాసం ఏర్పాటు చేసిన దాని ఉపభాగంలో అంటే మందిరం సమాప్తములయ్యను. పదకొండు పదకొండో సంవత్సరము. నాలుగులో స్టార్ట్ చేశాడు, పదకొండులో ముగించాడు. మొత్తం ఎన్ని సంవత్సరాలు కట్టాడు మందిరాన్ని? ఏడు సంవత్సరాలు. మందిరం కట్టడానికి దాదాపు ఎంత డబ్బులు అయి ఉండొచ్చు? ఇప్పుడు ఉన్న ఎస్టిమేషన్తో డబ్బులు కనుక ఇస్తే కనుక దాదాపు రెండు లక్షల కోట్లు అంట. రెండు లక్షల కోట్లు ఒక రాజు ఒక మందిరాన్ని కట్టించడానికి ఎస్టిమేట్ చేస్తే, అంటే లోపలంతా మీకు చదవని ఆరోగ్యంలో దేవదారు, తుమ్మకర్ర, బంగారము, పూత సామాగ్రి అన్నీ కనుక మీరు లెక్క కడితే మందిరం అంతా చేయడానికి సొలొమోను వెచ్చించిన ధనమంతా ఇంచుమించు దాదాపుగా ఎస్టిమేషన్ అంతే రెండు లక్షల కోట్లు. మనం ఒక మందిరం కట్టుకోవడానికి యాభై లక్షలు అంటే మంచి మందిరం అయిపోయింది కదా. రెండు లక్షల కోట్లు పెట్టి కట్టిస్తే ఆ మందిరాన్ని తర్వాత తర్వాత ఏం చేశారు? పడేశారు. ఆ మందిరాన్ని పడేసిన రాజుల్లో ఒక రాజు తెలుసా మీకు? దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఉన్న సమయంలో, నెబుకద్నెజరు కాలంలో బెల్షస్సర్ అని ఒకటి తెలుసా మీకు? మందిరం మీద వచ్చేసి దాన్ని బాగా కాల్చేసి దానిలో సామాగ్రి పట్టుకెళ్ళి మందు తాగాడు. అందులో దేవునికి అర్పించబడే పాత్రలో మందు తాగితే ఆ దేవుని చేతి రాత వచ్చి ఈరోజు నీ యొక్క టైం ముగించబడిందిరా అని చెప్పేసి వాడిని చంపేస్తాడు దేవుడు. మేనే మేనే టేకిలో ఫార్స్. మందిరం పడగొట్టబడింది రెండు సార్లు. రెండోసారి మరలా మొదటి మందిరాన్ని కట్టింది సొలొమోను. రెండోసారి మందిరాన్ని మరలా పునరుద్ధరించింది ఎప్పుడు? రెండోసారి మరలా మందిరాన్ని కట్టారు నెహెమ్యా కాలంలో. అర్థమవుతుందా? నెహెమ్యా కాలంలో కట్టారు. మరలా మూడోసారి దానికి మరమ్మతులు చేశాడు హేరోదు ఉన్న సమయంలో. ఇప్పుడు మూడవ మందిరం థర్డ్ టెంపుల్ అంటారు. అంటే ఏంటంటే దాన్ని మరలా ఇప్పుడు మందిరం లేదు అక్కడ, మరలా కట్టబోతున్నారు రాబోయే కాలంలో, దాన్ని థర్డ్ టెంపుల్ అంటారు. మూడోసారి కట్టే మందిరం. మూడోసారి మందిరం కట్టబడిందంటే దేవుని రాకడ వచ్చినట్టు. దానికోసం ఇజ్రాయెల్ ఇప్పుడు కూడా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ రోజుల్లో ఏడు సంవత్సరాలు కట్టారు. ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేములో మందిరం కట్టాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు కట్టేస్తారంట. ఎట్లాగా? వాళ్ళు మందిరానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి సెటిల్ చేసుకున్నారు. ఎప్పుడైతే పర్మిషన్ వస్తుందో వెంటనే స్టార్ట్ చేసి ఇరవై నాలుగు గంటల్లో ఎత్తిపడేస్తారు. దానికి కావాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. నేను ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న ఇట్లా పోస్టర్ కట్టి ఉంది, థర్డ్ టెంపుల్ నిర్మాణ ప్రక్రియ అని. నేను చూసాను. చాలామంది ప్రార్థన, మాకు మందిరం లేదు ప్రభా, మందిరం ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేస్తున్నారు అక్కడ బ్యానర్ కట్టుకొని. అంటే మూడో మందిరం అనేది ఆల్మోస్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఎప్పుడైతే యుద్ధం గెలుస్తారో వాళ్ళు అప్పుడు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో మా మందిరం మాకు కావాలని మందిరాన్ని కట్టేస్తారు. అది మూడో మందిరం అండి. మొట్టమొదటి మందిరం కట్టింది ఎవరు? సొలొమోను. సరే, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇందా చదువుకున్నాం కదా, ఎనిమిది పదిహేడు ఒకసారి చదవమ్మా.
ఇశ్రాయేలు దేవుడైన
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామం ఘనతకు ఒక మందిరం కట్టించాలని నా తండ్రి అయిన దావీదునకు మనస్సు పుట్టగా, యెహోవా నా తండ్రి అయిన దావీదు సెలవిచ్చినది ఏమనగా, నా నామ ఘనతకు ఒక మందిరం కట్టించుటకు నీవు తాత్పర్యం కలిగి ఉన్నావు. ఆ తాత్పర్యము మంచిదే, అయినను నీవు మందిరం కట్టించకూడదు. నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించెను. తాను సెలవిచ్చిన మాటను యెహోవా నెరవేర్చి, నేను నా తండ్రి అయిన దావీదును ప్రతిగా నియమింపబడి యెహోవా సెలవు చొప్పున ఇశ్రాయేలుల మీద సింహాసనస్థుడై ఉండి ఇశ్రాయేలు దేవుని యెహోవా నామము ఘనతకు మందిరమును కట్టించి ఉన్నాను. అందులో యెహోవా నిబంధన మందసము స్థలం ఏర్పరిచింది ఐగుప్తు దేశము నుండి ఆయన మన పితరులను రప్పించినప్పుడు ఆయన చేసిన నిబంధన అందులోనే. ఎన్ని సంవత్సరాలకి వాళ్ళు వచ్చిన తర్వాత మందిరం కట్టబడింది చెప్పండి?
ఇజ్రాయెల్ దేశం నుండి, ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయెల్ అందరూ వచ్చారు. ఎన్ని? నాలుగు వందల ఇంత చదివాం కదా, ఇంతకుముందే చదివాం. ఎన్ని ఎన్ని ఇయర్స్? నాలుగు వందల ఎనభైయా? చదివారు కమ్మా, గుర్తుందా? మందిరము కట్టించబడింది. ఓకే, ఈ మందిరాన్ని కట్టడానికి చాలా చాలా ఏర్పాట్లు చేశారు. మీరంతా బైబుల్ చదివితే, ప్రతి ఒక్క వరుస చదివితే ఎంత ప్రయాసపడ్డారో ఏంటో, ఎవరెవరు సహాయం చేశారో అన్నీ కూడా మీకు మందిర నిర్మాణంలో దాదాపు రాయబడి ఉంది. ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది చదివామా? ఇరవై తొమ్మిది చదువు ఒకసారి. ఎనిమిది ఇరవై తొమ్మిది.
నీ దాసుడైన నేను
నీ దాసుడైన నేను చేయు ప్రార్థనతో దయతో అంగీకరించినట్లు నా నామం అక్కడ ఉందని ఏ స్థలం గురించి నువ్వు సెలవిచ్చితవో ఆ స్థలమైన ఈ మందిరం తట్టు నీ నేత్రములు రేయింబగలు ఒక వాగ్దానం చేశాడంట దేవుడు. చూడండి, యెరూషలేము మందిరం మీద రేయింబగలు దేవుని యొక్క కనుచూపు ఉంటుంది. ఇది దేవుని వాగ్దానం. ఇప్పటికీ ఉందంటే ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడు కూడా. ఓకే, మరి నీ దాసుడైన నేను తిరిగి జనులైన ఇశ్రాయేలు నీ స్థలం తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు అంగీకరించుము.
నీ నివాస స్థానమైన విని మా విన్నపములను అంగీకరి వినినప్పుడల్లా
వినున్నప్పుడల్లా ఆ వినండి, దాని వైపు తిరిగి స్థలము తట్టు తిరిగి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తారంట. మా ఇదొక వాగ్దానం. కాబట్టి మీరు ఎప్పుడూ ప్రార్థన చేసిన ఇజ్రాయేలు దేశము తట్టు తిరిగి ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది. అక్కడ చేసిన ప్రార్థనకి దేవుడు వింటాడు. అందుకే చాలామంది వెళ్ళిపోయి స్లిప్పులు తీసుకెళ్ళి అక్కడ గోడలో పెడతారు, వెయిలింగ్ వాళ్ళు అంటారు, ఏడుపులు కూడా. ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తారు. అటువైపు తిరిగి ఎవరైనా ప్రార్థన చేస్తే వారి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఇది దేవుడు నిత్య నిబంధన అంటే ఇది రాయ రాయబడింది కదా, అది తరతరాలకు కూడా ఇలాగే ఉంటుందని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. తర్వాత ముప్పై మూడు చివరిలో, ఈ మందిరం నిన్ను గురించి విజ్ఞాపన చేయనప్పుడల్లా నీవు ఆకాశమందు విని ఇశ్రాయేలు నీ జనులు చేసిన పాపములను క్షమించి వారి పితరులను ఇచ్చిన దేశంలో వారిని తిరిగి రప్పించు. మరియు వారు నీకు విరోధంగా పాపము చేసిన ఆకాశం ఇప్పుడు వర్షం లేకపోగా నీవు వారిని ఇలాగ శ్రమ పెట్టడం వల్ల వారి నీ నామమును ఒప్పుకొని తమ పాపములు విడిచి స్థలము తిరిగి ప్రార్థన చేసిన యెడల విని
నీవు ఆకాశమందు విని నీ దాసుడైన ఇశ్రాయేలువు నీ జనులు చేసిన
పాపములు క్షమించి వారు నడవలసిన మార్గం సన్మార్గం వారికి చూపించి నీవు స్వాస్థ్యం ఇచ్చిన భూమి మీద వర్షము.
జనులను
ఇప్పుడు వర్షం కురవలేదనుకో మన దేశంలో కప్పలకి పాములకి పెళ్ళిళ్ళు చేయటం కాదు, యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేయాలంట. మనం ఏదైనా తప్పు చేసి ఉన్నాం అనుకో, యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తే దేవుడు కూడా క్షమాపణ ఇస్తాడు. వాక్యం నిరంతరం ఇది ఇలా జరగాలని దేవుడు ఎప్పుడు దినవృత్తాంతాలు మళ్ళీ వస్తుంది, అప్పుడు క్లియర్గా చెప్తాను మీకు. కాబట్టి పాపం చేసిన శత్రువు మీ మీదకి వచ్చిన యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తే దేవుడు వర్షం కురిపిస్తాడంట, మిమ్మల్ని క్షమిస్తాడంట, శత్రువును తప్పిస్తాడు. కాబట్టి ఈరోజు మీరందరూ ఇలా ప్రార్థన చేయొచ్చు, యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేయాలి. తర్వాత ముప్పై ఎనిమిది, ఇజ్రాయేలీలకు నీ జనులలో ప్రతి మనిషి తన మనోవ్యాధిని తెలుసుకుని కదా, ఒక్కడైనా జనులందరూ ఈ మందిరం తట్టు తిరిగి తమ చేతులు చాపి ప్రార్థన విన్నపము చేసిన యెడల ప్రతి మనిషి యొక్క హృదయము నీ వెరుగుదు కనుక ఆకాశం నీ నివాసస్థలము నీవు క్షమించి దయచేసి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలం.
ఎవరి ప్రవర్తన బట్టి
ఇదంతా మీరు చదవండి, ఒక్కొక్క దానికి జవాబు ఎలాగ వస్తుంది అనేది మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేయమని. తర్వాత ఇంకొక నలభై ఐదవ వచనం చూడమ్మ, ఆకాశమందు వారి ప్రార్థన విన్నపములు విని వారి కార్యమును నిర్వహించుము,
పాపము చేయని వాడు ఒక్కడను లేడు.
పాపము చేయని వాడు ఒక్కడు కూడా. చూడండి, ఇప్పుడు మందిరం గురించి రాయబడింది ఇవన్నీ కూడా. ఇజ్రాయేల్ రాజు అయినటువంటి సొలొమోను చెప్తున్నాడు ఇవన్నీ, నీవు వాగ్దానం చేసి ఇవన్నీ జరిగించు ప్రభు. అందుకే ఈ తరము వరకు కూడా ఇజ్రాయేల్ దేశం గురించి ప్రార్థన చేస్తారు, అక్కడికి వెళ్ళి ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. కాబట్టి మనం కూడా ఎప్పుడు ప్రార్థన చేసినా ఇజ్రాయేలు దేశం తట్టు తిరిగి ప్రార్థన చేయాలి. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మేము చేస్తాం బాగానే ఉంది, ఇజ్రాయేల్ దేశం ఎటువైపు ఉంది, ఎక్కడ తిరిగి ప్రార్థన చేయాలి? మన మందిరాలు ఏ ముఖాలు ఉంటాయో తెలియదు, ఎటువైపు ఉంటాయో తెలియదు. కాబట్టి మన అందరం ఎటు డయాస్ ఉంటే అటు తిరిగి ప్రార్థన చేస్తాం. ఇజ్రాయేల్ దేశము ఎటువైపు ఉంది? ఈ మూల ఉందా, ఇటు ఉందా? నేను చెప్తానండి. తూర్పు ఎటు మనకి, పడమర ఎటు? తూర్పు ఇదేనా? తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఇప్పుడు ఇజ్రాయేల్ దేశం ఎక్కడ ఉందంటే ఉత్తరానికి పడమరకి క్రాస్గా ఉంది. ఉత్తరం ఏది, పడమర ఏది? దీనికి దీనికి మధ్యలో ఇలా క్రాస్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు దిక్కు చూసుకొని అటు తిరిగి చేతులు చాచి ప్రార్థన చేయమని. ఇజ్రాయేల్ దేశం గురించి ప్రార్థన చేయటం మనం ప్రతిరోజు ప్రార్థనలు పెట్టుకోవాలి. మేము మొన్న సింగపూర్ వెళ్ళినప్పుడు నాతో ఒక పాస్టర్ వచ్చిన హైదరాబాద్ నుండి, ఆయన మేము ఎప్పుడు ప్రార్థన చేస్తున్నా ఇజ్రాయేల్ క్షేమము కలుగును కానీ మొదట ప్రార్థన చేస్తున్నాం. ఆయన చూసి నేను కూడా అరే మనం మర్చిపోతున్నాం, మనం కూడా చేయాలి అనిపించేది నాకు. ఇజ్రాయేల్ దేశాన్ని ప్రతి ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు ఏ కష్టం వచ్చినా ఇజ్రాయేల్ దేశం వైపు తిరిగి ప్రార్థన చేయండి. దేవుడు వాగ్దానం చేశాడు, మీరు అటువైపు తిరిగి ప్రార్థన చేసి మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని. సరే, ఇప్పుడు ఈ ఆలయాన్ని ఎలా నిర్మించాడో మనకు అర్థమైపోయింది. సొలొమోను అసాధారణమైన జ్ఞానం కలిగిన వాడు కదా. తల్లి బిడ్డ తీర్పు మనకు తెలుసు. సొలొమోను జ్ఞానం గురించి కూడా కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఐదో అధ్యాయం చూడండి, మొదటి రాజులు ఐదు ఇరవై తొమ్మిది. మొదటి రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఐదు ఐదు కాదు చూద్దాం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఐదులో పద్దెనిమిదిగా ఉంది కదా, ఒక్క నిమిషం. ఈవిడ వస్తుంది మన షేబాదేశపురాణి,
తొమ్మిది తొమ్మిది
పదో అధ్యాయంలో ఉంది అది. ఓకే, ఇప్పుడు ఐదో అధ్యాయంలో ఏదైనా చదువుకున్న తర్వాత మందిరం గురించి రాయబడింది అదంతా. ఓకే, ఇప్పుడు పదో అధ్యాయానికి వెళ్ళిపోండి. షేబదేశపు రాణి యెహోవా నామను గురించి సొలొమోను కలిగిన కీర్తిని గురించి విని గుణార్థముల మాటల చేత అతన్ని శోధించక వచ్చెను. ఆమె గొప్ప పరివారంతో గంధవర్ణములు విస్తారమైన బంగారు రత్నములు ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చిన సొలొమోను దర్శనం చేసి తన తోచిన అంతను బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము రాజునకు మరుగైనది ఏది లేదని ఆమె ప్రశ్న వేసిన భావము చెప్పాను. షెబా రాణి సొలొమోను యొక్క జ్ఞానమును అతను కట్టించిన మందిరం, అతని బల్ల మీద భోజన ద్రవ్యములు, అతని సేవకులను కూర్చుని పీఠములను, అతని ఉపచారాలను కనిపెట్టుడును, వారి వస్త్రములను వారికి గిన్నె అందించు వారిని యెహోవా మందిరం అతను అర్పించి బలును దహన బలును.